రెండో విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను, చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనం. అయినను
నిత్య జీవము నిమిత్తము
నిత్య జీవము నిమిత్తము
తనను విశ్వసింపబోవు వారికి
తనను విశ్వసింపబోవు వారికి
నేను మాదిరిగా ఉండులాగున
నేను మాదిరిగా ఉండులాగున
యేసుక్రీస్తు తన పూర్వమైన దీర్ఘశాంతమును
యేసు క్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును
ఆ ప్రధాన ఆ ప్రధాన
ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనుపరచునట్లు నేను కనికరింపబడి తిని.
కనుపరచునట్లు నేను కనికరింపబడి.
రెండవది ఎవరి నిమిత్తము? నిత్య జీవము నిమిత్తము విశ్వసించబోవు వారికి మాదిరిగా ఉండుటకు. ఈ మాట మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరి నిమిత్తం ఇక్కడ? నిత్య జీవము నిమిత్తము విశ్వసించబోవు వారికి మాదిరిగా ఉండుటకు. నిన్ను నన్ను దేవుడు ఎందుకు రక్షించుకున్నాడో తెలుసా? ఈ అపోస్తులైన పౌలను దేవుడు ఎందుకు రక్షించాడు అంటే, విశ్వసించబోవు వారు రేపటి దినాన యేసయ్య దగ్గరికి రాబోతున్న వారి నిమిత్తము, యేసయ్యని నమ్మబోతున్నటువంటి వారి నిమిత్తము నీవు నేను మాదిరిగా ఉండాలి అని దేవుడు మనలను ఆ నిత్య జీవము నిమిత్తముగా ఈ స్థలానికి నడిపించాడు. వింటూ ఉన్నారా? దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతూ ఉన్నది అంటే, నిత్య జీవము నిమిత్తము మనం ఏం చేయాలంట? పరలోక సంబంధమైన జీవితము మనము జీవించవలసిన వారమై ఉన్నాం. నీవే సక్రముగా లేకపోతే, నీవే ఒక మార్గదర్శిగా లేకపోతే, నీవే ఒక వెలుగు దీపముగా లేకపోతే, రేపటి దినాన యేసులోనికి రావాలి అనుకునేవారు, యేసును నమ్మాలి అనుకునేవారు, ప్రభు దగ్గరికి రావాలి అనుకునే వారికి నువ్వు మాదిరిగా కనబడాలి అంట. ఎందు నిమిత్తమండి నిన్ను నన్ను రక్షించుకున్నది? ఏమండి, ఊరకనే వచ్చి దేవుని సన్నిధిలో కూర్చోవడానికి కాదు. నిత్య జీవము నిమిత్తము నీవు నేను ఎలా ఉండాలి అంటే, విశ్వసించబోవు వారికి నీవు నేను మాదిరిగా కనబడాలి. గనుక అందు నిమిత్తం అనే విషయాన్ని గమనించాలి. నేటి దినాల్లో సమాజములో క్రైస్తవ సమాజము అలా కనబడడం లేదు.
నా నిమిత్తమే అనుకుంటూ ఉన్నారు. గమనించండి. గనుక మనమందరము కూడా రెండవది నిత్య జీవము నిమిత్తముగా ఆ నిత్య జీవము అనే యేసు క్రీస్తు వారిని అంగీకరించబోవు వారి నిమి వారి కొరకు నీవు మాదిరిగా ఈ లోకములో జీవించవలసిన అవసరత ఉన్నది. నా ఇష్టమండి అనడానికి కుదరదు, నా డబ్బులు అనడానికి కుదరదు, నా జీవితం అనడానికి కుదరదు. ఎందుకు రక్షించుకున్నాడో అపోస్తలుడైన పౌలు ఈ పదహారవ వచనంలో చెబుచు ఉన్నాడు. అయినాను నిత్య జీవము నిమిత్తము తనను అనగా యేసు క్రీస్తు వారిని ఎందరు అంగీకరించబోచు ఉన్నారో, ఎందరు విశ్వసించబోచు ఉన్నారో వారందరికీ నేను మాదిరిగా ఉండులాగునా. సిరాగ్గా కనబడడానికి కాదు, వంకరగా కనబడడానికి కాదు, అపవిత్రుడిగా కనబడడానికి కాదు, ఏమండి చీకటి క్రియలుగా జీవించడానికి కాదు. ఎలాగంట మాదిరి మాదిరిగా ఉండునట్లుగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే నిత్య జీవము అనగా యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారు నిమిత్తము రేపొద్దున్న మన చుట్టుపక్కల ఉన్న ప్రజలు యేసయ్యను అంగీకరించాలి అంటే నిన్ను బట్టే. వింటూ ఉన్నారా? ఎవరిని బట్టండి? నిన్ను బట్టి వారు అంగీకరించాలా? నిన్ను బట్టే వారు యేసుక్రీస్తు వారిని ద్వేషించాలా? నిన్ను బట్టే వారు యేసుక్రీస్తు వారి దగ్గరికి రాకూడదా అనేది నీ మీద ఆధారపడి ఉన్నది అనే విషయాన్ని గమనించాలి. చూడండి, రెండు గ్రామాలను చూడండి. రెండు గ్రామాల మధ్యలో ఒక నది ప్రవహిస్తూ ఉన్నది. అవతల ఒక గ్రామం ఉంది, వినాలి. యువతల ఒక గ్రామం ఉంది. రెండు గ్రామాలకి మధ్యలో ఏముందండి? ఒక నది ప్రవహిస్తూ ఉన్నది. అయితే గమనించండి, అవతల వారు ఈ గ్రామంలోనికి, ఈ గ్రామం వారు ఆ గ్రామంలోనికి వెళ్ళాలి అంటే గమనిస్తూ ఉన్నారా? ఈ రెండింటిని కలపాలి అంటే మనకు ఒక బ్రిడ్జి కావాలి. వినాలి. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు ఈ గ్రామంలోనికి రావడానికి, ఈ గ్రామంలో ఉన్న ప్రజలు ఆ గ్రామంలోనికి వెళ్ళాలి అంటే నది అడ్డుగా ఉంది గనక ఇప్పుడు ఏం కావాలి? ఒక బ్రిడ్జి కావాలి. ఎప్పుడైతే బ్రిడ్జి అనేది ఏర్పరచబడతాదో అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆ బ్రిడ్జి ఈ రెండు గ్రామ ప్రజలను కలుపుతూ ఉన్నది. రెండు ప్రజలు రెండు గ్రామ ప్రజలు కలపడానికి గల కారణం ఎవరు?
చెప్పాలి, బ్రిడ్జి. వింటున్నారా? అంటే నీవు నేను ఒక బ్రిడ్జిగా ఉండాలి, ఒక వంతెనగా ఉండాలి. నీవు నేను ఒక మార్గముగా కనబడాలి, నీవు నేను ఒక మాదిరిగా కనబడాలి. నిన్ను బట్టి ఉభయులిద్దరు ఒకటవ్వాలి, నిన్ను బట్టి ప్రజలు ప్రభు దగ్గరికి రావాలి. అందు నిమిత్తమే దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు, అందుని బట్టే దేవుడు మనలను నిర్మించాడు, అందుని బట్టే దేవుడు మనలను రక్షించుకున్నాడు. ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకండి నాకు అంత ప్రయాస, నేను ఎందుకు మోయేలా భారాన్ని, నాకెందుకు ఆ బాధ్యత అంటావా? అంటే నిత్య జీవము నిమిత్తము. ఎవరి కొరకు కలపాలి నువ్వు? యేసు క్రీస్తు వారనే నిత్య జీవము కొరకు నీవు ఒక బ్రిడ్జిగా, ఒక భారాన్ని మోసేవాడిగా ఉండాలి, భరించేవాడిగా ఉండాలి, నీ ఆశలను చంపుకునేవాడిగా ఉండాలి, అనేక మందికి మార్గాన్ని చూపగలిగిన వాడిగా ఉండాలి. ఎందుకంటే యేసు క్రీస్తు వారి నిమిత్తము నీ ఒక మార్గముగా, ఒక మార్గదర్శిగా, ఒక మాదిరికరమైన జీవితాన్ని కలిపి ఉభయులను నువ్వేం చేయాలంటే నీ ద్వారా ఒకటి చేయాలి. లోకంలో ఉన్న వారిని, చుట్టుపక్కల ఉన్న వారిని నీ ద్వారా ఏం చేయాలంటే యేసు క్రీస్తు వారి నిత్య జీవము దగ్గరికి నువ్వు నడిపించాలి. రెండవది, నిత్య జీవము నిమిత్తము మనం మాదిరిగా జీవించవలసిన వారమై ఉన్నాం. బిడ్డలారా, గనుక గమనించాలి, నిత్య జీవం అనే యేసు క్రీస్తు వారి కొరకు మనం మాదిరిగా జీవించవలసిన వారమై ఉన్నాం అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. కొన్నిసార్లు కొన్ని గవర్నమెంట్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్లను మీరు చూడండి, వారి వారి యొక్క వృత్తులను బట్టి కొంతమందికి ఆ తెల్ల చీర కట్టుకోవడం ఇష్టం ఉండదు, వినాలి. వైట్ అనే బట్ట వేసుకోవడము స్త్రీలకు కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, బహుశా ఎదవరాలను అనుకుంటారేమో అనే భావము కలిగిన వారు లేకపోలేదు, వినాలి. అయితే వారికి ఇప్పుడు ఆ వారు ఒక డాక్టర్ జాబ్ వచ్చింది, లేక ఒక నర్సు ఉద్యోగం వచ్చింది, ఏం చేస్తారు చెప్పాలి? వారికి ఇష్టము లేకపోయినా డ్యూటీ నిమిత్తము, ఉద్యోగము నిమిత్తము, నిత్య జీవము నిమిత్తము, యేసుక్రీస్తు వారి నిమిత్తము తప్పనిసరిగా ఆ అలవాటు చేసుకోవలసినదే, తప్పనిసరిగా కట్టుకోవలసినదే, తప్పనిసరిగా మాదిరి చూపించవలసినదే. అర్థమవుతుందండి మీకు? గనుక మనము కూడా అంతే. కొన్నిసార్లు అబద్ధం ఆడకుండా ఉండలేను, కానీ యేసుక్రీస్తు వారి కొరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. కొన్నిసార్లు తాగకుండా ఉండలేను, యేసుక్రీస్తు వారి కొరకు తాగకుండా ఉండాలి. కొన్నిసార్లు కోపంలో మాట్లాడేస్తూ ఉంటాం, చెయ్యెత్తేస్తుంటాం భార్యనో పిల్లలనో. కొన్నిసార్లు ఇప్పుడు ఏం చేయాలంట? యేసుక్రీస్తు వారి కొరకు ఆ వాటిని మనము చంపుకోవాలి. ఈ నర్సు కొరకు లేక ఈ ఉద్యోగము కొరకు తప్పనిసరిగా వైట్ చీర ధరించవలసిందే. ఇంకా చెప్పాలంటే కొంతమంది ఈ మధ్యన ఆ రే ఫ్యాక్టరీలు వస్తూ ఉన్నాయి. ఈ ప్రార్థనకి వెళ్ళిన వారిని చాలామంది హేళన చేశారు. ఎదవరాలుగా, బొట్టు లేకుండా, గాజులు లేకుండా, ఆ లేకపోతే ఎదవరాళ్ళ ఈ తెల్ల చీర అని చాలామంది ప్రభు నమ్మని వారు, అన్యజనులైన వారు చాలామంది హేళన చేశారు అని అక్కడక్కడ నా చెవుని వినబడేవి. దేవుని బిడ్డలారా వినాలి. తెల్లారులేస్తే ఆ మంగళ సూత్రాలు తీసుకుని అద్దుకునేవారు. భర్తనేంటో భర్తకు ఆహారం పెట్టని స్త్రీలు ఉన్నారు, భర్తను పట్టించుకుని వారు ఉన్నారు. మరలా వారి మెల్లో ఏలాడుతున్న మంగళ సూత్రాలను అద్దుకునేవారు లేకపోలేదు. అంటే గమనించండి. అయితే ఈ ఫ్యాక్టరీకి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అక్కడ తెలుసా మీకు? తెలియకపోతే వినండి. ఏం జరుగుతుంది అంటే, నువ్వెంత పవిత్రంగా కాపాడుకుంటున్నావో నీ బొట్టని లేక నీ గాజులని నీ నీ ఆభరణాలని ఇవన్నీ ఏం చేయాలి చెప్పండి? ఖచ్చితంగా ఆ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం తీసేయాలి. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? వింటూ ఉన్నావా? గమనించాలి. ఒక ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళిన వారి దగ్గర కూడా ఉండడానికి వీలు లేదు బిడ్డలారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? దేవుడు నిర్మించిన నిర్మాణమే మంచిది. ఇదంతా మనుషులు కల్పించుకున్నారు. దీని వలన నష్టం ఉంది గనక ఆ సందర్భంలో దాన్ని ఏం చేస్తున్నారు వారు? తొలగిస్తూ ఉన్నారు. అలా తీయగలిగితే నా ఫ్యాక్టరీకి వెళ్ళాలి, అలా తీయగలిగితే నా ఉద్యోగంలోనికి ఆ యొక్క ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళాలి. గమనిస్తూ ఉన్నారా? గనుక తప్పనిసరిగా అవసరతను బట్టో అక్రతను బట్టో నచ్చకపోయినా తప్పనిసరిగా ఏ విధముగా వారు తీసి ఆ రెండు గంటలు ఆ రోజు లేక ఆ పూట ఏ విధముగా దానిని భరించి సహిస్తారో క్రైస్తవ సమాజమా వినాలి. నీవు నేను కూడా నిత్య జీవం అనే క్రీస్తు కొరకు కూడా మనకు నచ్చకపోయినా అలా ఉండలేకపోయినా క్రీస్తు కొరకు మనం ఏం చేయాలి? వారైతే ఆ పగల డ్యూటీ చేసి వారికి ఉంటారు. అయితే మనం అలా ఉండకూడదు. మనము మరణించే వరకు ఉండాలి. వారికి మనకున్న వ్యత్యాసం ఏమిటి అంటే వారు తాత్కాలికంగా ఉండగలుగుతారు, మనం పర్మనెంట్గా ఉండాలి. తాత్కాలికంగా ఉన్న దానిని వేషధారణ అని బైబిల్ సంబోధిస్తూ ఉంది. జీవితకాలం ఉండే వారిని దానిలోనికి వారిని చేర్చలేదు గనుక గమనించాలి. రెండో విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిత్య జీవము నిమిత్తము ఆ ఆయనను ఎందరూ విశ్వసించబోవచ్చు ఉన్నారో వారందరికీ మాదిరిగా ఉండుటకే అనే మాటను మనం చూస్తున్నాం కదండి. గనుక మనము కూడా అలా ఉందామా? గమనించాలి.